ముఖ్యమంత్రిని పట్టుకొని చిల్లర పనులు చేసే రేవంత్ రెడ్డి అంటున్నావు. అస్సలు చిల్లర కానివి నువ్వు. గణపురం ప్రజలకు ఊరూరికి ఏమైనా డబల్ బెడ్రూములు ఇచ్చినవా? దళిత బంధు ఇచ్చినవా? రేషన్ కార్డులు ఇచ్చినవా? నీ పదేళ్లలో కనీసానికి నీ అంత చిల్లరగాడు ఈ తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశంలో ఎవరు లేడు. ఉప ముఖ్యమంత్రి పదవి వస్తే దాని కాలదన్నుకున్నావు, ఎగిరెగిరి ఎగిసేసి పడ్డావు. గిల్లుడు రాజయ్య, కొంటె రాజయ్య అని, చిల్లర రాజయ్య అని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో యూట్యూబ్లో కొడితే నీ పేరు వస్తుంది. సిగ్గు శరం లేని నేను ముఖ్యమంత్రిని విమర్శించేటోనివైనా? ముఖ్యమంత్రి ఏ పని చేయలేదంటున్నావు. మీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాగా మూడు ఎకరాల భూములు ఇయ్యలేదా? డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదా? లేకపోతే మీ ముఖ్యమంత్రి ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ భృతి అనే సిగ్గు నువ్వు అసలు చెప్పుకుంటా పోతే చాట భారత్ ఉన్నది. దరిద్ర కొట్టి పరిపాలన, ఎనిమిది లక్షల ఇరవై ఐదు కోట్ల అప్పు చేసి ఇక్కడ ప్రజల మీద రుద్దితే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అపసోపాలు పడుతుంది. అయినా ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా రేవంత్ అన్న వస్తుంటే ఇవాళ ప్రజా పరిపాలనలో సామాజిక న్యాయంగా బీసీ ప్రజల కులగణన చేసి నలభై రెండు శాతం ఇచ్చి బీసీలకు రాజ్యాధికారం చేయ చేస్తుంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ కుట్ర పన్ని కేసులు వేయించుకుంటూ అది బిల్లు పాస్ కావద్దని హైకోర్టులో అది స్టే ఆర్డర్ వచ్చినంత మాత్రాన ఇవాళ సంకలు గుద్దుకుంటున్నావు టీ రాజయ్య, ఎర్రబెల్లి దయాకర్రావు. మీకు కొంచెమైనా సిగ్గు శరం ఉంటే మీరు చేసిన పనులు ఏందో చెప్పండి. ఇరవై రెండు నెలలలో ఎన్నో పనులు చేయలేదని మొత్తుకుంటున్నావు. అరే చేయడానికి నువ్వు ఏమి ఇచ్చిపోయినావురా భయ్? నువ్వు మిగులు తెలుగు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిపోతే అప్పుల కుప్పగా చేసిపోయినావు, ఇంకా ఎగిసెగిసి పడుతున్నావు. బిడ్డ నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. మొన్న కడియం శ్రీహరి గారిని అట్లే మాట్లాడినావు, కడియం కావ్య గారిని అట్లే మాట్లాడినావు, ఇలా ముఖ్యమంత్రి గారిని చిల్లర పనులు చేస్తున్నా అంటున్నావు. అసలు తెలంగాణ రాష్ట్రంలో చిల్లరగాడంటే నువ్వే.